అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం కర్మ సిద్ధాంతం గురించి మనం మాట్లాడదాం. అంటే మనిషి ఏది చేస్తే అది ఖచ్చితంగా తనకి తిరిగి వస్తుంది అన్న దాని గురించి మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కర్మ అంటే మనకు తెలుసు, చేసేటటువంటి పని. మనం ఏం పని చేస్తామో ఆ పని వల్ల వచ్చేటటువంటి ఫలితం, అది సంతోషం అవ్వచ్చు, ఆనందం అవ్వచ్చు, లేదా నీ ఎదుగుదల అవ్వచ్చు, అది నీకే వర్తిస్తుంది. ఇది ఎలాగైతే వర్తించిందో, నువ్వు చేసినటువంటి మంచి నీకు తిరిగి ఎలా వచ్చిందో, అలాగే నువ్వు చేస్తున్నటువంటి చెడు కూడా దాని ఫలితాన్ని కూడా నువ్వే అనుభవించాల్సిన అవసరం ఉంటుంది. మనం అనుకుంటాం ఆ రోజు ఆ పని చేసేటప్పుడు నాకు ఇది ప్రయోజనం చేకూరుతుంది అని. నీ ప్రయోజనం గురించి నువ్వు ఆశిస్తున్నావు తప్పించి ఆ పని చేయటం వల్ల ఎదుటి వాళ్ళకి ఏం నష్టం జరుగుతుంది, ఎదుటి వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది జరుగుతుంది, అలాగే ఈ ప్రకృతికి ఏ రకమైనటువంటి నష్టం జరుగుతుంది, లేదా సాటి ప్రాణులకి ఏ రకమైనటువంటి నష్టం జరుగుతుంది, అది మనం గ్రహించకుండా మన స్వార్థపూరితంగా మనం చేసేటటువంటి పనుల వల్ల మిగిలిన వారికి జరిగినటువంటి ఆ నష్టం, ఆ కష్టం, ఆ ఇబ్బంది ఖచ్చితంగా మనం ఏదో ఒక రోజున అనుభవించి తీరాల్సిందే. ఉదాహరణకి ఈరోజు మనం మందు తాగుతున్నాం అనుకోండి, మందుని ఒక వ్యసనంగా చేసుకుని దాన్ని ఒక ఆనందంగా భావించి ఆ మందు మత్తులో ఎవరైతే జోగుతున్నారో దాని పర్యవసానం, ఆ తాగడం వల్ల వచ్చేటటువంటి ఆ నష్టం ఖచ్చితంగా మనమే అనుభవించి తీరాలి. ఈరోజు మంచి సేవాగుణంతో ఎవరికో కష్టాల్లో ఉన్నటువంటి వ్యక్తికి నువ్వు ఆదుకున్నావు, సహాయం చేసావు, ఖచ్చితంగా ఆ చేసినటువంటి ఆ ఫలితం, ఆ పుణ్యం ఏదో ఒక రోజున నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు, నువ్వు ఇబ్బందిలో ఉన్నప్పుడు తిరిగి ఆ భగవంతుడు నీకు చేర్చి అందించేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాలి. మనం అనుకుంటాం కర్మ అంటే ఏదన్నా చిన్న నష్టం జరిగితే, కష్టం వస్తే నా కర్మ బాగోలేదు, కర్మ కాలిపోయింది, నా కర్మగాలి పనిచేశాను, ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాం. అంటే అర్థం ఏంటి? ఈరోజు వచ్చినటువంటి ఈ ఫలితం గతంలో నువ్వు చేసినటువంటి పనుల ఆధారంగా వచ్చింది అనేటువంటి విషయాన్ని మనం గ్రహిస్తాం. కానీ దాన్ని సీరియస్గా తీసుకోం. పనులు చేసేటప్పుడు నేను సత్కర్మలే చేస్తున్నానా లేదా, నా ఆలోచన మంచిగానే ఉందా లేదా, నేను చేస్తున్నటువంటి కర్మ వల్ల ఎవరికైనా నష్టాన్ని చేస్తున్నానా, కష్టాన్ని తీసుకొస్తున్నానా, ఇబ్బంది పెడుతున్నానా అనేటువంటి విధమైనటువంటి ఆలోచన మనం చేయాలి తప్పించి ఏదో చేసుకుపోతున్నాం అనేటువంటి విధంగా చేసుకుపోతే దాని ఫలితాన్ని ఖచ్చితంగా మనం అనుభవించి తీరాల్సిందే. తాత్కాలికమైనటువంటి సుఖాల కోసం, తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం ఎదుటి వ్యక్తుల్ని దూషించడం, ఎదుటి వ్యక్తుల్ని నిందించడం, అకారణంగా వాళ్ళ మీద నిందలు వేయటం, విమర్శలు చేయటం, ఇవన్నీ కూడా ఏదో ఒక రోజున తిరిగి మనం చేసినటువంటి ఆ కర్మకి ఫలితాన్ని మనమే అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే కర్మ గొప్పదా, దేవుడు గొప్పదా అని ఒకసారి ఆలోచన చేస్తే ఖచ్చితంగా కర్మే గొప్పదని మనం చెప్పాలి. కారణం ఏంటంటే మనం చేసుకున్నటువంటి ఆ కర్మలో వచ్చినటువంటి ఫలితాన్ని ఆ భగవంతుడు కూడా ఆపలేడు, అడ్డుకోలేడు. ఏం పాపం చేసామో, ఏం తప్పులు చేసామో దానికి అన్నిటినీ మనం ఇక్కడ అనుభవించి తీరాల్సిందే. గతంలో ఎక్కువగా మనం స్వర్గ నరకాల గురించి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. మంచి చేస్తే స్వర్గానికి వెళ్తామని, తప్పుడు పనులు చేస్తే, చెడు చేస్తే నరకానికి వెళ్తామని. కానీ ఈరోజు అది పెద్దగా వినిపించట్లే. కారణం ఏంటంటే అన్నీ ఇక్కడే అనుభవించి వెళ్తా ఉన్నాం. చేసినటువంటి పొరపాట్లు, చేసినటువంటి తప్పులు ప్రతిదీ కూడా ఇక్కడే రకరకాలైనటువంటి రోగాలతో, రకరకాలైనటువంటి ఇబ్బందులతో, కష్టాలతో ప్రతిదీ ఇక్కడే అనుభవించిపోతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. కళ్ళెదుటే పెరిగినటువంటి వయసుకు వచ్చినటువంటి పిల్లలు చనిపోతున్నటువంటి సంఘటనలు చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏం పాపం చేసాం, ఏం చేస్తే ఇంత బాధని, ఇంత కడుపు కోతను అనుభవిస్తున్నాము అని అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. అందుకని మనిషి అనేటువంటి వాడు ఈ కర్మ సిద్ధాంతాన్ని ఖచ్చితంగా నమ్మాలి. ఆ భయం అనేది మనలో ఉన్నప్పుడే నేను ఈ తప్పుడు పని చేస్తే, పలానా వాళ్ళని మోసం చేస్తే, పలానా వాళ్ళకి అన్యాయం చేస్తే, లేదా పలానా వాళ్ళని బాధపెట్టి ఏడిపిస్తే, ఇబ్బంది పెడితే ఖచ్చితంగా నేను కూడా అది అనుభవించి తీరాల్సిన పరిస్థితి వస్తుంది అనేటువంటి వాస్తవాన్ని గుర్తిరిగి మనసులో ఎప్పుడూ నిరంతరం పెట్టుకొని మనం చేసేటటువంటి పనులు మంచి పనులు అయ్యే విధంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నీ స్వార్థం కోసం నువ్వు ఏదైనా చేస్తే అది నీకు ప్రయోజనం కలిగించవచ్చు, కానీ తప్పేం లేదు. కానీ మరొకరికి హాని కలిగిస్తే, మరొకరికి ఇబ్బంది కలిగిస్తే, అకారణంగా మరొకరిని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి కనుక వస్తే ఆ కర్మ ఫలితాన్ని ఖచ్చితంగా మనం అనుభవించి తీరాల్సిందే. ఎవ్వరూ దాన్ని తప్పించలేరు. నువ్వు వండుకున్నది నువ్వు తినకపోవచ్చు, అది మన చేతిలో లేదు. చక్కగా వంట చేసుకొని వండుకొని తిందామని అనుకుంటావు నువ్వు, అది నువ్వు తినొచ్చు, తినకపోవచ్చు. కానీ కర్మ మాత్రం నువ్వు చేసినటువంటిది ఖచ్చితంగా నువ్వు మాత్రమే అనుభవించి తీరాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక మనిషి మంచి వ్యక్తిగా, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషిగా ఈ సమాజంలో ముందుకు వెళ్ళాలి అని అంటే నువ్వు చేసేటటువంటి కర్మలు మంచివై ఉండాలి.
నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పని మీద పూర్తి శ్రద్ధ పెట్టి, పూర్తిగా మనసు పెట్టి, సమయాన్ని సద్వినియోగపరుచుకుని చక్కగా ప్రయత్నం చేసి ముందుకెళ్తే ఖచ్చితంగా నీ జీవితంలో సక్సెస్ అవుతావు. అది నీ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. నువ్వు సత్కర్మలు చేసినటువంటి వ్యక్తిగా నువ్వు కనిపిస్తావు. ఎవరికైనా నీకు చేతనైతే సహాయం చేయి, నీకు వెసులుబాటు ఉంటే వాళ్ళని ఆదుకో. అంతేగాని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టేటటువంటి పనులు కానీ, కష్టపెట్టేటటువంటి పనులు కానీ, మరి ముఖ్యంగా ఈ ప్రకృతిని నాశనం చేసేటటువంటి పనులు, ఈ ప్రకృతి వినాశనం అయిపోవడానికి చేసేటటువంటి మన పనులు, కాలుష్యం రూపంలో కానీ మన ప్రవర్తన రూపంలో కానీ క్రమశిక్షణ లేని పని, అంటే సమాజం పట్ల సరైనటువంటి బాధ్యత లేనటువంటి జీవితాలు కనుక మనం గడిపితే, ప్రకృతి కనుక ఒక్కసారి కన్నెర చేస్తే ఎవ్వడు కూడా ఈ భూప్రపంచం మీద మిగిలేటటువంటి పరిస్థితి లేదు. అందుకని స్వార్థానికి పోకండి. అవినీతికి పాల్పడుతున్నాను, డబ్బు సంపాదించుకుంటున్నాను, లేదా నా పిల్లలకి దాచిపెడుతున్నాను అనే ఆలోచనే మన మనసులో ఉండి మనం చేసేటటువంటి పనులు తప్పుడు పనులు అయ్యి, అసాంఘికమైనటువంటి పనులు అయ్యి, లేదా చట్ట విరుద్ధమైనటువంటి పనులు అయ్యి అవినీతికి పాల్పడుతూ కనుక ఏదైనా చేస్తూ ఉంటే ఖచ్చితంగా దాని పర్యవసానం మనం అనుభవించి తీరాల్సిందే. ఎందరో మహానుభావులు బోల్డ్ తప్పుడు పనులు చేసేసిన వాళ్ళు, సంపాదించేసిన వాళ్ళు, వాళ్ళ అర్ధాంతరంగా జీవితాలు మూసిపోయినాయి ఉన్నాయి, కుటుంబాలు నాశనం అయిపోయినాయి కూడా మనం ఈ సమాజంలో చాలానే చూస్తాం. అందుకని ఈ విషయాలన్నింటినీ గమనించి మనం చేసేటటువంటి పనులు సత్కర్మలై ఉండేలా చూసుకోండి. దేవుడి మీద భయం ఉండాలి, భక్తి ఉండాలి. దేవుడు ప్రతీదీ అబ్జర్వ్ చేస్తాడు, ప్రతీదీ పరిశీలిస్తాడు. గుళ్ళోకి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి ఒక అరటిపళ్ళు పెట్టి దండం పెట్టుకుంటే దేవుడు చూస్తాడు అనుకుని మనం చేసేటటువంటి పనులు, మనం చేసినటువంటి తప్పుడు పనుల్ని, మన తప్పుడు ఆలోచనల్ని మనం భగవంతుడు గమనించడా? ఒకసారి ఆలోచన చేయండి. నువ్వు దండం పెట్టుకుంటే, పూజ చేస్తే, ఆయనకి కానుకలు ఇస్తే, ప్రసాదం పెడితే చూసేటటువంటి దేవుడు మనం చేసేటటువంటి తప్పుడు పనులు చూడ్డా అనే ప్రశ్న మనం వేసుకుని ఆ భగవంతుడి దగ్గర కొంచెం భయం, భక్తి కనుక ఉండి ఆయనకి లోబడి కనుక మనం ఉండగలిగితే ఖచ్చితంగా సత్కర్మలు చేస్తాం. ఏ మతమైనా, ఏ కులమైనా, ఎవరైనా సరే ఈ భయాన్ని మనలో పెట్టుకుని సత్కర్మలు చేయండి, మంచి ఫలితాలు పొందండి. మనం అదే పనిగా పనిచేసుకుంటూ పోతే దాని ఫలితం ఏంటి అన్నది భగవంతుడు నిర్ణయిస్తాడు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గుర్తుపెట్టుకోండి. కర్మ ఎవ్వరినీ విడిచిపెట్టదు. ఎంత దూరంలో దాక్కున్నా, ఎక్కడ దాక్కుందామని ప్రయత్నం చేసినా నువ్వు చేసినటువంటి కర్మకి నువ్వు మాత్రమే ఫలితాన్ని అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి వాస్తవాన్ని గ్రహించి సత్కర్మలు చేయాలని, మంచి వ్యక్తులుగా మీరు సమాజంలో గుర్తింపు పొందాలని, ఆపద వస్తే ఆపద వచ్చినటువంటి వ్యక్తికి చెయ్యి అందించి ఆర్థికమైనటువంటి సహాయం చేయలేకపోయినా కనీసం మాట సహాయం, ఓదార్చేటటువంటి ఆ గుణం, సేవా గుణం ఉంటే, నువ్వు సేవ చేయాలని నువ్వు అనుకోగలిగితే పెద్దలు చెప్తారు, మానవ సేవే మాధవ సేవ అని. ఆ సేవ కనుక నీకు చేసేటటువంటి గుణం ఉంటే నీ దగ్గర డబ్బులు అవసరం లేదు. నీ దగ్గర ఏది ఉంటే అది నువ్వు సహాయం చేయడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి సత్కర్మలు చేయండి. కర్మ ఎవరిని విడిచిపెట్టదు అనేటువంటి వాస్తవాన్ని గ్రహించండి. నువ్వు నమ్మినటువంటి దేవుడి పట్ల భయభక్తులతో ఉండు, బాధ్యతగా ఉండు సమాజం పట్ల. అప్పుడు ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి వ్యక్తి అవుతావు. ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చిట్ట చివరి అందరూ చనిపోయే వాళ్ళమే, చిట్ట చివరి కాలంలో మరి సునాయాసంగా నీ ప్రాణాలు వదిలేసే విధంగా నీ జీవితం ఉంటుందని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.